అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువ నాయకులు, young and dynamic youth icon, ప్రజల కష్టాలని యువగళం పాదయాత్రతో సుమారు 3132 కిలోమీటర్లు దిగ్విజయంగా పూర్తి చేసి అడుగడుగున ప్రజల నీరాజనాలు పొంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పడుతున్న కష్టాలను నేనున్నా అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చి రాబోయే ఈ సంవత్సరం 2024 తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా నేనుంటా, ప్రతి ఒక్క నాయకుడికి అండగా నేనుంటానని చెప్పి భరోసా ఇచ్చిన మా నాయకులు, మాకు ఆదర్శప్రాయులు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి మా తెలుగుదేశం పార్టీ మదనపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి, సీనియర్ నాయకులకి, యూత్కి, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా ప్రియతమ నాయకులు నారా లోకేష్ గారికి మా నాయకులు షాజహాన్ బాషా గారి తరపున, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరి తరపున మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వాయన అని చెప్పి ఈ సందర్భంగా మరోసారి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.